Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరందరూ బాగుండాలని, దేవుని యందు విశ్వాసంలో వర్ధిల్లాలని ఆ దేవాది దేవునికి ప్రార్థిస్తున్నాము. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన పరలోకపు తండ్రి తన మెండైన ఆశీర్వాదములు మనందరి ఎడల కుమ్మరించి ఈ వాగ్దానం నీ నా జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనకు తెలియజేస్తున్న మాట, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని. అవును ప్రియులారా, ఈనాడు మనం ఏదైనా తప్పును దాచిపెట్టామంటే అది మనల్ని ఎంతో శోధిస్తూ ఉంటది కదా, నెమ్మది లేకుండా చేస్తుంది, కలవరంలో ముంచేస్తుంది. ఎప్పుడైతే ఆ తప్పును బయట ఒప్పుకున్నామో అప్పుడు మన హృదయంలో ఎంతో నెమ్మది కలుగుతుంది. ప్రియులారా, ఈనాడు చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, నేను నిజంగా పాపినేనా? అసలు నేనేం పాపం చేశాను? అంత పెద్ద తప్పేం చేశాను అని అనుకుంటారు. ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా వారి పాప స్థితిని ఒప్పుకోలేని వారిగా ఉంటున్నారు. ప్రియులారా, ఈనాడు మనం తెలిసి తెలియక ఎన్నో పాపాలను చేసేవారిమిగా ఉంటున్నాము. కాబట్టే మన ప్రార్థనలకు జవాబు రావడం లేదండి. చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, నేను ప్రతి దినము దేవునికి ప్రార్థిస్తున్నాను, భక్తి శ్రద్ధలతో ఆయనను సేవిస్తున్నాను, ప్రతి పరిస్థితి కొరకు ఆయన సన్నిధిలో కన్నీటితో మొరపెడుతున్నాను, మరి నాకు జవాబు రావడం లేదేంటి? నా కుటుంబ పరిస్థితులలో మార్పు రావడం లేదెందుకు? నా ఉద్యోగంలో అభివృద్ధి లేదు, వ్యాపారం బాగా సాగడం లేదు, పిల్లలు చెప్పిన మాట వినక వారి జీవితాలు బాగోలేక ఎన్నో శత్రు భయాల మధ్య అనారోగ్య పాలవుతూ హృదయంలో నెమ్మది సంతోషం లేక జీవిస్తున్నాను. ఎందుకు నాకు ఈ బాధలు? ఎందుకు నా సమస్యలు తీరడం లేదు? ఎందుకు నా జీవితంలో మేలులు రావడం లేదు? అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? నన్ను దృష్టిస్తున్నాడా అనే ఆలోచన మనలో మొదలవుతుంది. దేవునిపై కోపగించుకుంటాము, అలుగుతాము, కానీ దేవుని వద్ద మాత్రం విచారించని వారిమిగా ఉంటున్నాము. దేవా, నా తప్పేంటి? నేను చేసిన పాపమేంటి? నాకు జవాబు ఎందుకు రావడం లేదు? నా ప్రార్థనలు మీరు ఎందుకు ఆలకించడం లేదు? నా బాధలెందుకు తీరడం లేదు? ఏ విషయంలో కూడా నేను వర్ధిల్లలేకపోతున్నాను ఎందుకు ప్రభువా? నాతో మాట్లాడు తండ్రి, నన్ను సరిచెయ్యండి, నా పాపాన్ని నాకు తెలియజేయండి అని దేవుని వద్ద అడగలేని వారిమిగా ఉంటున్నామండి.
ప్రియులారా, ఈ దినము నుండి మన పాపాన్ని దేవుని పాదాల వద్ద ఒప్పుకుందాము. క్షమించు తండ్రి అని ఆయన క్షమాపణ వేడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, పాప స్థితిని ఒప్పుకోలేకపోతున్న వారందరినీ కూడా దేవుడు క్షమించడండి, వారిని వర్ధిల్లజెయ్యడు. ప్రియులారా, నేను పాపిని, నేను అపవిత్రుడను, అపవిత్రురాలిని అని ఒప్పుకోలేకపోతున్నాము కదా. నేను మంచివాడను, నేను మంచిదానను అనే భ్రమలోనే మనం జీవిస్తున్నాము. ప్రియులారా, దేవుడే అంటున్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరును పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ చెబుతుంది మనం పాపులమని. మరి ఈ పాపం ఎలా పోతుందంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా. ఆ పరిశుద్ధ రక్తం మనల్ని నీతిమంతులనుగా చేస్తుందండి. కాబట్టి ప్రతి దినము మన పాపస్థితిని ఒప్పుకోవాలి. నిత్యము దేవుని భయము కలిగి ప్రవర్తించాలి. హృదయమును కఠినపరుచుకోవద్దు, కీడులో పడొద్దు. ఈనాడు చాలా మంది తెలిసి తెలిసి పాపాన్ని చేస్తున్నారు. ఇలా చెయ్యకూడదు, అక్కడకు వెళ్ళకూడదు, ఈ విధంగా ఆలోచించకూడదు, ఈ విధంగా మాట్లాడకూడదు అని తెలిసి కూడా అదే విధంగా నడుచుకుంటున్నాము. భయం లేని వారిగా ప్రవర్తిస్తున్నాము. భర్తకు తెలియకుండా, భార్యకు కనిపించకుండా, తల్లిదండ్రులకు కంటబడకుండా, పిల్లలకు తెలియకుండా ఎన్ని తప్పులు చేశామో కదా, ఎందరిని మోసగించామో కదా. ప్రియ దేవుని బిడ్డ, పెద్ద పెద్ద తప్పులు పాపాలు చేస్తేనే కాదండి, చిన్న చిన్నవి కూడా పాపాలే. ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్ చెబుతుంది. కాబట్టి ఈ సమయం నుండి దేవుని పాదాల వద్ద చేరి క్షమాపణ అడుగుదాము, మన పాపాన్ని ఒప్పుకుందాము, దానిని విడిచిపెడదాము. ఆ దేవుడు జాలి దయా కనికరములు గలవాడండి, క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడు. ప్రియులారా, మనుషులైతే నేను ఈ జన్మలో నిన్ను క్షమించను అని అంటారు. కాని మన దేవుడు అలాంటివాడు కాదు. క్షమించాలని సిద్ధంగా మన కొరకు ఎదురుచూస్తున్నాడు. కాబట్టి దేవుని వద్దకు రా, ఆయనకు ప్రార్థించు, ఆయన దృష్టికి నమ్మకస్తునిగా నమ్మకస్తురాలిగా జీవించు. ఆనాడు యాకోబు తన అన్నను, తండ్రిని, మామను రకరకాలుగా మోసం చేస్తూ వచ్చాడు. తప్పు మీద తప్పు చేశాడు. చేసిన తప్పులను దాచిపెట్టాడు. ఒక మోసగాడిగా పిలువబడినాడు. తను చేసిన పాపాలను, తన తప్పులను బట్టి నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా జీవించాడు. అన్న వెంబడిస్తున్నాడు, ప్రాణభయంతో ఉన్నాడు యాకోబు. ఈ బాధలను తట్టుకోలేక ఎవరు లేని సమయంలో దేవునికి ప్రార్థించాడు, పశ్చాత్తాపపడ్డాడు, ఆయనకు మొరపెట్టడం ప్రారంభించాడు. రాత్రంతా ప్రార్థించాడండి యాకోబు. బహుశా తను చిన్ననాటి నుండి చేసిన పాపములన్నిటినీ దేవుని వద్ద ఒప్పుకున్నాడేమో, క్షమాపణ అడిగాడేమో. దేవా, నీవు నన్ను ఆశీర్వదించితేనే కాని, నన్ను క్షమిస్తేనే కాని నేను నిన్ను విడిచిపెట్టను అని పట్టుదలతో మొరపెట్టాడేమో కదా.
మన దేవుడు కఠినమైన హృదయం కలిగిన వాడు కాదండి. కాబట్టి యాకోబును క్షమించినాడు, ఇశ్రాయేలుగా మార్చాడు. ఒక మోసగాని నుండి అనేక జనములకు తండ్రిగా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డ, మనము కూడా పట్టుదలతో ప్రార్థించుదాము. మన పాపాలన్నిటినీ ఒప్పుకుందాము. వాటిని విడిచిపెట్టి దేవునికి ఇష్టలంగా బ్రతుకుదామా? ఆ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని వర్ధిల్లజేస్తాడు. నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ చేతి కష్టాన్ని ఆశీర్వదించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనసును నమ్ముకొని బుద్ధిహీనునిగా ఉండకు. ఎందుకంటే మన మనసు అంటది, నువ్వు పాపివి కాదు, నువ్వు పాపాన్ని ఒప్పుకోకు అని అంటుంది. కానీ ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ చెబుతుంది అందరము పాపులమే అని. కాబట్టి ప్రతి దినము ప్రార్థనకు ముందుగా మన పాప స్థితిని ఒప్పుకొని తర్వాత ప్రార్థించుదాము. యెహోవా యందు మాత్రమే నమ్మకముంచుతూ జీవించుదాము. అప్పుడు దేవుడు మనల్ని అత్యధికంగా వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మేము తెలిసి తెలియక చేసిన పాపాలన్నిటినీ మీ పాదాల వద్ద ఒప్పుకోలేకపోతున్నాము, వాటిని దాచిపెడుతున్నాము. కాబట్టే ఈనాడు మా కుటుంబంలో, మా ఉద్యోగంలో, మా వ్యాపారంలో మేము వర్ధిల్లలేకపోతున్నాము, అభివృద్ధిని చూడలేకపోతున్నాము. దయతో మమ్మల్ని క్షమించండి దేవా. ప్రతిరోజు మా పాప స్థితిని అంతటినీ మీ పాదాల వద్ద ఒప్పుకొని దానిని విడిచిపెట్టే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. పాపం జోలికి వెళ్లకుండా చెడును అసహించుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము భక్తి శ్రద్ధలతో మిమ్మల్ని సేవించే వారిమిగా సిద్ధపరచండి దేవా. మీ వాక్యాన్ని వింటూ మీకు ప్రార్థిస్తూ మీ యొద్ద నుండి గొప్ప మేలులు పొందుకునే ప్రార్థనా జీవితాన్ని, విశ్వాసపు హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని అందించండి. బిడ్డలు వారి వారి పనులకు వెళ్తుండగా మంచి జ్ఞానాన్ని, తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమున ఎందరైతే వివాహాలు జరుపుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఆ యొక్క వివాహం అంతట్లో తోడుగా ఉండండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరుగుటకు సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీసివేయండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి మీ యందు భయం, భక్తి, విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. ఈనాడు మాలో శరీరానుసారమైన జీవితం ఉండకుండా ఆత్మానుసారంగా మేము జీవించుటకు సహాయం చేయండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే మనసును కలిగి ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని సన్మానించే హృదయాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు కుమారులు కుమార్తెలు కూడా నాయన చిన్ననాటి నుంచే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు సంతానం కలగాలని రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు. కానీ ఎలాంటి ఫలితం లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు తండ్రి. ఒక్కసారి అలాంటి బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. మీరే వారిని దృష్టించండి దేవా. వారి ఎడల మీ చిత్తం సంపూర్ణంగా బయలుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మూయబడిన గర్భాలను తెరిచే శక్తి కలిగిన దేవుడు తండ్రి. ఏ సమస్యను బట్టి వారు గర్భాలు మూయబడిన స్థితిలో ఉంటున్నాయో, సంతానమందక బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే క్రమక్రమంగా వారిని ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా.
సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయుండి చక్కని క్షేమాన్ని దయచేయండి. ఈనాడు ప్రవ్వా నాయన ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడమని, వారు చేసే పనినంతటిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా మీరే వారి ఆశలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు పేదరికంలో కరువులో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని అంతటిని మీరు మార్చమని, బిడ్డల్ని తృప్తిపరచమని, అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే విడిపోయిన కుటుంబ సభ్యులుగా ఉంటున్నారో వారందరినీ కూడా మీరే కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆ యొక్క సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుచున్న వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కష్టము, వ్యాధి, బాధ, సమస్యలు, అక్కరలు, కొరతలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. బిడ్డలు ఎంతో విశ్వాసంతో, ఆశతో, నమ్మకంతో ఆ యొక్క కామెంట్ బాక్స్లో రిక్వెస్ట్లు పెడుతుండగా ప్రతి రిక్వెస్ట్ కూడా మీరే గొప్ప సహాయం, సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమున బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.